నమస్తే అండి అందరికీ శత్రుభయ నివారణ ఈ శత్రుభయ నివారణ దేనికి ఎందుకు అనే దాని గురించి మాట్లాడుకుందాం మనకు మనకు గిట్టని వారు మనంటే పనిని వారు మన కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తుంటారు కాబట్టి వాళ్ళని తిరిగి అంతం అంతం చేయడం కోసం అలాగే మనసాన శ్వాసంగా మనసాన పడి ఉండడం కోసం ఈ యొక్క మహాకాళి యంత్రాన్ని స్మరిస్తే ఎంతటి వారైనా సరే మనసాన పడక తప్పదు వాడు మరణానికి తప్పదు ఈ యొక్క మంత్రం ఓం గ్రీం గ్రామ్ శత్రు నాశిని నాశిని స్వాహం ఓం గ్రామ్ గ్రీం సర్వనాశిని నాశిని స్వాహం ఉపాసం గురు గురు స్వాహ ఓం బ్రీం బ్రాం బృహస్పతి నమ ఓం శత్రు మారయ మారయ ఓం పట్ స్వాహ వషట్ వషట్ శీఘ్రం ఓం పట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని మీరు కేవలం ఆదివారం నాడు కానీ గురువారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఈ యొక్క మంత్ర సిద్ధి చేపించినట్లయితే కేవలం నూట ఎనిమిది సార్లు చేయించినట్లయితే వాళ్ళు ఎంతటి వారైనా సరే ఎంతటి మొండి వారైనా సరే ఎంతటి క్రితాలు కూడా సరే ఈ మంత్రానికి అత్యధితంగా వాళ్ళు బోల్త కొట్టాల్సిందే అలాంటిది ఒకవేళ మీరు కొన్ని చోట్ల చేయించినా మీకు పని జరగలేదు అన్న భావన మీ ఏర్పడిన ఈ స్క్రీన్ కనిపిస్తున్న వారికి మీరు సంప్రదించండి మీకు ఎట్టి బరిసలు వాళ్ళకి కేవలం ఒక్క రోజులోనే అంతమయ్యేలా నేను చూసుకుంటాను ధన్యవాదాలు మళ్ళీ ఇంకోసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి